నీకు ఇష్టమైన ఫుడ్ ఏమైనా తినేసి వద్దాము అని.
బయట ఫుడ్ తింటానుకా, బాగా చెప్పావు.
ఏయ్ ఏంద్రా?
మరేంది మా, లేకపోతే ఏరికి బయటికి తీసుకెళ్తావు అంతే. నేనే తినాలనుకున్నా తిన్నావు. ఏమన్నా తిన్నావు అనుకుంటే చాలు ముందుంటావు వద్దన్నావు. ఐస్ క్రీమ్ తింటానంటే జలుబు చేసి నాన్న వద్దు అంటావు. పోనీ పిజ్జా తిన్నావు అనుకుంటే అది మొత్తం మైదారా చెత్త వద్దు తినద్దు అంటావు. వేవి తిందామంటే అంత చాక్లెట్ ఉంటుంది దానిలో పళ్ళు పుచ్చిపోతాయి అంటావు. నేను అవునా డైలీ తింటాను నాన్న పుచ్చిపోవడానికి. పానీపూరి తినాలి అనుకుంటా, మురికాలో పక్కన ఏ అంటావు. తినాలి అన్న ఆశ కూడా చచ్చిపోద్ది. సమోసా తినాలనుకుంటే ఆయిల్ చూడు అంత బ్లాక్ ఉందో అంటావు. ఏది తినాలనుకున్నా నీ దగ్గర రీజన్ ఉంటుంది వద్దని చెప్పడానికి. ఇంకా దేనికి నేను బయటికి రావటం? అన్నీ చూడ్డానికి అన్నో తెచ్చుకొని.
అరే ఎక్కువ అవుతున్నాయి.
ఓ మమ్మీ, మళ్ళా పేరుకి బయటికి వెళ్దాం, నీకు ఇష్టమైంది తిందు. ఎవరికి ఇష్టమైంది? బయటికి తీసుకెళ్తామంటే సిస్టమ్ నాది, కంట్రోల్ నీది. సిస్టమ్ నాది, కంట్రోల్ నీది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ పేరెంట్స్ కూడా బయటికి తీసుకెళ్తారు, వాళ్ళకి నచ్చిందే తినమంటారు. ఇంకా దేనికి మనల్ని బయటికి తీసుకెళ్దాం?